సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మంచు విష్ణు గారి కన్నప్ప టీజర్ రీసెంట్గా రిలీజ్ అయింది. మంచి వ్యూస్తో అయితే దూసుకుపోతుంది సార్. యూట్యూబ్లో ముప్పై మిలియన్ల వ్యూస్ వచ్చాయని చెప్పేసి వాళ్ళే అఫీషియల్ అనౌన్స్మెంట్ చేశారు. అయితే ఇప్పుడు దీని పట్ల సోషల్ మీడియాలో రకరకాలుగా చర్చించుకుంటున్నారు. అంటే మంచు విష్ణు గారి సినిమాకి ఈ స్థాయిలో వ్యూస్ వచ్చాయా అని చెప్పేసి ఒక ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరికొంత మంది ఏమో ఇదంతా కూడా ప్రభాస్ గారి ఎఫెక్ట్, ఆయన ఉన్నారు కాబట్టి వ్యూస్ వచ్చాయి అని చెప్పేసి అలా మాట్లాడుతున్నారు. సో ఏదేమైనా దీనికైతే మంచి వ్యూస్ రావడం చూస్తున్నాం. మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే ప్రతిదీ ఇలాగే జరగాలని రూలే ఉండదు. ప్రభాస్ కోసం ఆయన క్యారెక్టర్ ఎలా ఉందో, గెటప్ ఎలా ఉందో చూడాలనే క్యూరియాసిటీతో ఆయన అభిమానులు యాడైతే అయ్యుండొచ్చు. కానీ అసలు కన్నప్పలో వీళ్ళు ఎక్కడ ఏం చేశారు, ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడం కోసం క్యూరియాసిటీతో చాలామంది చూసుంటారు. అంటే మంచు విష్ణు పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూడటానికి, అలాగే ఇతర అంబియన్స్ ఎలా ఉన్నాయి, ఏ ఆర్టిస్టులు ఉన్నారు, అసలు వీళ్ళు ఏం చెప్పబోతున్నారు ఈ సినిమా నుంచి అనేది తెలుసుకునే క్యూరియాసిటీ ఖచ్చితంగా ఉంటుంది కదా. ఎందుకంటే కన్నప్ప అనేటువంటి ఒక సినిమా ఆల్రెడీ ఒక సక్సెస్ఫుల్ మూవీ ఒకటి ఉంది ఇక్కడ తెలుగు సమాజంలో. కృష్ణంరాజు గారు నటించినటువంటి ఆయన కెరియర్లో ప్రెస్టేజియస్ మూవీ అది. అంటే కృష్ణ గారి జీవితంలో అల్లూరి సీతారామరాజు ఎలాగో నా జీవితంలో భక్త కన్నప్ప అలాగా అని ఆయనే చెప్పుకున్నాడు. సో అలాంటి ఒక క్యూరియాసిటీ ఇప్పుడు జనరల్గా ఒకానొక దశలో ఈ ఈ టీజర్లు, గ్లిమ్సెస్, ట్రైలర్సు ఇవి లేని రోజుల్లో సినిమా థియేటర్లలో రాబోయే చిత్రాల ట్రైలర్స్ వేసేవాళ్ళు. ఒక చెత్త సినిమా ఆడుతున్న థియేటరు, ఫ్లాప్ సినిమా ఆడుతున్న థియేటర్కి కూడా ట్రైలర్ చూడటానికి జనాలు వెళ్ళేవాళ్ళు. అంటే డిస్ట్రిబ్యూటర్లకి థియేటర్లు చీలిపోయి ఉండేవి. ఆ డిస్ట్రిబ్యూటర్ సినిమాలు ఆడుతున్నటువంటి థియేటర్లో మాత్రమే ఆ ట్రైలర్ వేస్తారు. ఆ థియేటర్లో ఫ్లాప్ సినిమా ఆడుతున్నా కానీ ఆ ట్రైలర్ చూడటానికి టికెట్ కొనుక్కుని లోపలికి వెళ్ళి ఇంటర్వెల్లో ఆ ట్రైలర్స్ చూసిన తర్వాత బయటకు వచ్చేసేవాళ్ళు జనాలు. ఆ సినిమాకి టికెట్లు వెళ్ళేవి. ఇలా ట్రైలర్లతో హిట్లు కొట్టిన సినిమాలు కూడా ఉన్నాయి చరిత్రలో. ఎందుకు ఆ సినిమా మీద ప్రేమతో కాదు, ఆ ట్రైలర్లో ఏముందో తెలుసుకోవటం, అది క్యూరియాసిటీ. అది ఆ హీరో అభిమానులే కాదు, దురభిమానులు కూడా చూస్తారు, లేదు వ్యతిరేకులు కూడా చూస్తారు. ఇలా అందరూ అంటే ఈ కంటెంట్ ప్యాకేజింగ్లో ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఉంది. కన్నప్ప అనేటువంటి కథని మంచు విష్ణు చేయటం ఏమిటి, పైగా ఈ సినిమాకి కథ ఆయనే రాశాడు అని చెప్తున్నారు.
వారు రాసిన కథ ఏమిటి అనేది ఒక క్యూరియాసిటీ, సెల్లింగ్ పాయింట్. ఆ సెల్లింగ్ పాయింట్ మీద ఇది అపనమ్మకంతో కూడినటువంటి వ్యవహారం అయినా కావచ్చు, కానీ రిజల్ట్ పాజిటివ్గా ఉంది. రిజల్ట్ పాజిటివ్గా ఉండటం, నువ్వేమి ఏం చేసావు అన్నది కాదు క్వశ్చన్, రిజల్ట్ ఏమిటి అన్నదే పాయింట్. ప్రజెంట్ సొసైటీలో పరుగు పందెం వ్యవస్థలో ఉన్నాం మనం. విజయం సాధించావా లేదా అన్నది కాదు, విజయం సాధించావా లేదా అన్నదే పాయింట్. ఇలా సాధించావా అలా సాధించావా అన్నది కాదు, సాధించావా లేదా అన్నది. సాధించాడు అతను, ఇన్ని వ్యూస్ సంపాదించగలిగాడు. దానిలో రకరకాల ఎలిమెంట్స్ ఉంటాయి. ఆ రకరకాల ఎలిమెంట్స్లో ప్రభాస్ అభిమానులు షేర్ కూడా ఉంటుంది. ప్రభాస్ అభిమానుల వలనే ఇది వచ్చిందని నేనైతే అనుకోను. అది ఒక యాడెడ్. అసలు ఈ సినిమా ఏమిటో చూద్దామనే క్యూరియాసిటీతో పాత కన్నప్ప అభిమానులు, అలాగే రాజ్ కుమార్ గారి కాళహస్తీశ్వర మహత్యం అభిమానులు కూడా చూసుండొచ్చు దీన్ని. Verification programme, ఈ వెరిఫికేషన్ క్యాంపెయిన్లో భాగంగా అది రైజ్ అయింది.
okay.
ఈ రైజ్ మీద సినిమాని నిలబెట్టాలనే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఫైనల్ అవుట్పుట్ బయటకు వచ్చిన తర్వాత మొదటి విడత చూసిన ప్రేక్షకులు ఆ సినిమాని వారి వారి సామాజిక మాధ్యమాల్లో వారిదైన కోణంలో చీల్చి చెండాడతారు. ఈ రిజల్ట్ చూసిన తర్వాత తిరిగి సినిమాకి జనం పెడతారా అన్నది కీలక ప్రశ్న.
ఓకే.
అప్పుడు నిలబడితే అది నిలబడిన సినిమా, అంతే తప్ప ఈ ట్రైలర్కో లేకపోతే టీజర్కో గ్లిమ్స్కో ఇది ఇంటర్నెట్లో యూట్యూబ్లో వచ్చిన వ్యూస్ ఆధారంగా సినిమా విజయాన్ని క్యాలిక్యులేట్ చేసేటువంటి పరిస్థితి అయితే కష్టం.
ఓకే.
అందుకని దీన్ని దానికి ప్రమాణంగా తీసుకోనక్కర్లేదు. దీని విజయం దీని విజయంగానే చూద్దాం. దీని విజయంతో రెండోది, ఈ విజయంలో కేవలం ప్రభాస్ అనే మాట కూడా అంగీకరించదగినది కాదు. అనేక అంశాలు మిళితమై ఉన్నాయి అక్కడ ఈ సినిమాలో. అంటే ఆ సినిమా మీద తీవ్రమైనటువంటి రకరకాల కామెంట్స్ నడుస్తున్నాయి. అంటే ఇందులో రకరకాల యుద్ధాలు ఇవన్నీ చూపిస్తున్నారు.